నమస్కారం అండి. ఈరోజు క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి వరసిద్ధి వినాయక భక్త మండలి, వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మనం చూస్తున్నాం వరాహ రూపంలో మరి భూమండలాన్ని ఎత్తుకొని ఆ గద ఓ వైపు పట్టుకొని శంకు చక్రంతో మరి గణనాథుణ్ణి అత్యంత సర్వాంగ సుందరంగా మరి భారతదేశ చిత్రపటాన్ని ఆ యొక్క భూమండలం మీద చిత్రీకరించినటువంటి ఆ కళాకారుడు. మరి స్వామివారిని క్లాక్ టవర్ దగ్గర గతంలో కూడా మనం ఒకసారి గమనిస్తే స్వామివారికి విభిన్న రూపాల్లో ఈ యొక్క క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి గణనాథుడి మండపంలో ఏర్పాటు చేసేటువంటి వారు. మరి ఈ ఏటా కూడా ఆ విధంగానే అంగరంగ వైభవంగా స్వామివారిని ఆ యొక్క స్వామివారి కళ కావచ్చు, ఆ తేజస్సు కావచ్చు, స్వామివారి పూజ ధూపదీప నైవేద్యాలన్నీ కూడా చాలా ఏర్పాట్లు చేసినటువంటి నిర్వాహకులు చాలా చాలా సర్వంగ సుందరంగా చేస్తున్నటువంటి మండప ఏర్పాట్లతో అలాగే ఈ యొక్క పర్యవేక్షణలో కూడా యువత ముందుండి మరి ఈ యొక్క గణనాథుని అంతా ఏర్పాట్లు చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. ఓకే.